రోజుకు 50 రూపాయలకు అసిస్టెంట్ డైరెక్టర్గా, లొకేషన్లో editor, light boy, touch up man ఇలా ఎవరు రాకపోయినా ఆ పనిని చేశారు. వాటర్ క్యాన్ల మార్కెటింగ్లో కొన్నాళ్లు పనిచేశాక హోటల్ బిజినెస్ చేసినా కలిసి రాలేదు. అప్పు ఇచ్చిన వారు ఎక్కడ ఎదురవుతారోనని మారువేషంతోనే బయట తిరిగేవారు. ఆయన ఎవరో కాదు, తాజాగా ప్రకటించిన 70వ జాతీయ అవార్డుల్లో ఉత్తమ నటుడిగా నిలిచిన కన్నడ నటుడు రిషబ్ శెట్టి. ఆయన ఒడిదుడుకుల జీవన ప్రయాణంలో స్ఫూర్తిని నింపే అంశాలు ఎన్నో ఉన్నాయి. రిషబ్ది కర్ణాటకలోని కెరాడి అనే పల్లెటూరు. మధ్యతరగతి కుటుంబం. అమ్మ హౌస్ వైఫ్, నాన్న జ్యోతిష్కుడు. ఆయనకు ఓ అక్క, అన్న. అందరిలో చిన్నవాడు కావడంతో రిషబ్ని గారాబంగా పెంచారు. చదువులో కంటే అల్లరి, ఆటల్లోనే చురుగ్గా ఉండేవారు. జూడో పోటీల్లో పతకాలు సాధించారు. అది రిషబ్ తండ్రికి నచ్చేది కాదు. అక్కడే ఉంటే కొడుకు జులాయిగా మారతాడన్న భయంతో బెంగళూరుకు పంపించారు. నాన్న కోపంతో పంపించేసిన రిషబ్ మాత్రం ఆనందంలో మునిగిపోయారు. రిషబ్ బాల్యంలో వారి ఊరు మొత్తంలో కరెంటు టీవీ ఉన్న ఇల్లు వారిదే. దూరదర్శన్లో వచ్చే హీరో రాజ్ కుమార్ పాటలను ఎక్కువగా చూసే రిషబ్కు నటుడు కావాలనే లక్ష్యానికి బీజం పడింది అక్కడే. ఊరిలోని కళాకారులతో కలిసి యక్షగాన ప్రదర్శనలో పాల్గొన్న రిషబ్ ప్రతిభను గ్రామస్తులంతా మెచ్చుకోవడంతో నటనపై మరింత ఫోకస్ పెట్టారు. బెంగళూరులోని డిగ్రీ కాలేజీలో నాటకాలు వేసేవారు. ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేరారు. ఆర్థికంగా అక్కపై ఆధారపడటం ఇష్టం లేని రిషబ్ మినరల్ వాటర్ అమ్మకం వ్యాపారం మొదలుపెట్టారు. సైనైడ్ చిత్రానికి సహాయ దర్శకుడిగా పనిచేసినా ఆ సినిమా షూటింగ్ మధ్యలోనే ఆగిపోయింది. చేసేదేమీ లేక మళ్లీ వాటర్ can వ్యాపారంలోకే దిగారు. కొంత అప్పు చేసి 2009లో హోటల్ వ్యాపారం మొదలుపెట్టారు. అప్పుల ఊబిలో మునిగిపోయారు. చివరకు సినిమాలే దిక్కు అనుకుని వేషాల కోసం తిరిగారు. చిన్న చిత్రాల్లో నటిస్తూ అప్పిచ్చిన వారు ఎక్కడ ఎదురవుతారోనని మారువేషంతోనే బయట తిరిగేవారు. అయోమయ స్థితిలో ఉన్న సమయంలో దర్శకుడు అరవింద్ కౌశిక్, రక్షిత్ శెట్టితో రిషబ్కు పరిచయమైంది. ఆ డైరెక్టర్ రక్షిత్ శెట్టి హీరోగా తుగ్లక్ సినిమా చేశారు. తుగ్లక్ ఫ్లాప్ అవడంతో బాధ నుంచి రక్షిత్ను బయటకు తీసుకొచ్చేందుకు తాను సిద్ధం చేసుకున్న రిక్కీ కథ చెప్పారు రిషబ్. స్క్రిప్ట్ బాగా నచ్చడంతో దాన్ని తెరకెక్కించే బాధ్యతను రిషబ్కే ఇచ్చారు రక్షిత్. ఆ చిత్రం మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత డైరెక్టర్గా రిషబ్కు కిరిక్ పార్టీ కమర్షియల్ హిట్గా నిలిచింది. కాసర్గోడుకు జాతీయ అవార్డు వచ్చింది. బెల్బాటంలో రిషబ్ హీరోగాను కోరిక తీర్చుకున్నారు. సర్కారీ తర్వాత రిషబ్ దర్శకత్వం వహించిన కాంతారా ఇప్పుడు ఆ చిత్రమే రిషబ్కు ఉత్తమ నటుడిగా నేషనల్ లెవెల్లో గుర్తింపు తీసుకొచ్చింది. ప్రస్తుతం కాంతారా 2 పనుల్లో బిజీగా ఉన్నారు రిషబ్ శెట్టి.